హాయ్ ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్ DSC అభ్యర్థులారా, అదేవిధంగా Forest, ఆంధ్రప్రదేశ్లో forest department beat officers, assistant beat officers, section officers, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో రేపు వచ్చేటటువంటి జీపీఓ కానీ కానిస్టేబుల్ వీటన్నిటికి సంబంధించినటువంటి ఈ వీడియో మెయిన్గా మెయిన్గా మీరు సక్సెస్ సాధించాలి అంటే వన్ ఇయర్ ప్రిపరేషన్ ఉండాలి. ప్రతి ఒక్కరికి కూడా వన్ ఇయర్ ప్రిపరేషన్ ఉండాలి. ఇది ఇది ఈ సక్సెస్కి మార్గం. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత రాస్తాను, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రిపేర్ అవుతాను టైం ఉండదు. కాబట్టి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో Forest సంబంధించినటువంటి నోటిఫికేషన్ వచ్చింది, ఆల్రెడీ అప్లికేషన్ జరుగుతున్నాయి. నెక్స్ట్ మంత్ ఫిఫ్త్ వరకు అప్లికేషన్ డేట్ లాస్ట్ డేట్. అదేవిధంగా సెప్టెంబర్ ఏడవ తారీఖు మార్నింగ్ ఎగ్జాము బీట్ ఆఫీసర్స్, ఇక నెక్స్ట్ కంటిన్యూ పెట్టేస్తారు. కాబట్టి assist beat officers, assistant beat officers, section officers, ఈ కోర్సు ఏ కోర్సు అయినా సరే తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఆల్ మీకు అన్ని వీడియోస్ వస్తాయి. అంటే part A, part A, part A and part B, part B. So దీనికి సంబంధించినటువంటి అన్ని videos, maths, science, Indian history, Indian polity, అదేవిధంగా Indian geography, A P geography, A P history, అదేవిధంగా Indian economy, next mental ability, ఇవన్నీ కూడా మీకు అన్ని videos, current affairs, general science, science and technology, ఇవన్నీ కూడా వస్తాయి అన్నమాట. కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మీకు మేము ముందుకు తీసుకొస్తున్నాము ఈ వీడియోస్. చాలా మంది రూపాయి, రెండు రూపాయలు ఈ విధంగా పెడతారు, వేస్ట్. రూపాయి కూడా దండగే. కాబట్టి మీరు మేము ఈ Forest డిపార్ట్మెంట్, అదేవిధంగా టెట్ నోటిఫికేషన్ వస్తుంది, ఏపీ టెట్. సో దానికి సంబంధించి కూడా తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఏపీ టెట్. అదేవిధంగా దాని బుక్స్ కూడా సపరేట్గా ఇస్తున్నాం ఏపీ టెట్. ఇప్పటి నుంచే ప్రిపేర్ అవ్వండి, ఇప్పటి నుంచే మంచి మార్కులు సంపాదించింది. కాబట్టి ఈ అగ్రికల్చర్, ఇది Forest డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఇవి. అదేవిధంగా టెస్ట్లు కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల టెస్ట్లు. ఏమేమి ఉంటాయి టెస్ట్లు? రేపు సోమవారం ఇప్పుడు ఆల్రెడీ స్టార్ట్ చేసాం టెస్ట్లు. యూనిట్ వైజ్ టెస్ట్లు, డివిజన్ టెస్ట్లు, గ్రాండ్ టెస్ట్లు, యూనిట్ వైజ్ టెస్ట్లు ఉంటాయి ప్రతి సబ్జెక్టు. అదేవిధంగా డివిజన్ టెస్ట్, డివిజన్ టెస్ట్ అంటే సెవెంటీ ఫైవ్కి ఒక పేపరు, సెవెంటీ ఫైవ్కి ఒక పేపర్, పేపర్ ఇట్లా ఇస్తాం సెవెంటీ ఫైవ్కి. ఏది general general studies part A seventy ఫైవ్కి ఇస్తాం, అదేవిధంగా పార్ట్ బి సెవెంటీ ఫైవ్కి ఈ విధంగా ఇస్తాం. నెక్స్ట్ గ్రాండ్ టెస్ట్ ఎట్లా ఇస్తాం? వన్ ఫిఫ్టీకి, వన్ ఫిఫ్టీకి గ్రాండ్ టెస్ట్. కాబట్టి మీరు వీటిని టెస్ట్లు కూడా రాయండి.
సెప్టెంబర్ ఏడో తారీఖు నోట్ ఎగ్జామ్ రాసేటప్పుడు మిమ్మల్ని ఒక మంచి పర్ఫెక్ట్గా తయారు చేసి పంపిస్తాము. కాబట్టి ఈ టెట్ కానీ అదేవిధంగా ఫారెస్ట్, నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టెట్ వస్తుంది, తెలంగాణ రాష్ట్రంలో DSC, గురుకుల, అదేవిధంగా జీపీఓ, కానిస్టేబుల్, ఈ నోటిఫికేషన్లు అన్నీ కూడా group one, group two, group three, group four ఇవన్నీ కూడా వస్తున్నాయి అనమాట. కాబట్టి మీరు దీన్ని జాగ్రత్తగా ఫాలోఅప్ చేసుకోండి. నెక్స్ట్ బుక్స్ బుక్స్ విషయానికి వచ్చేటప్పటికి ఒకసారి వీటిని కూడా మీకు ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి బుక్స్, ఈ టెన్ బుక్స్ అంటే ఫారెస్ట్ సంబంధించినటువంటి మొత్తం టోటల్గా టెన్ బుక్స్ ఉంటాయమ్మా. Part A, part A and part B, ఈ మొత్తం టెన్ బుక్స్ ఉంటాయి. మీకు ప్యాకేజ్ ఇస్తున్నాము. మీకు బుక్ షాపులు పంపించలేదు, కొన్ని బుక్ షాపులు మాత్రమే ఉంటాయి. ఈ ఎక్కడెక్కడ ఉంటాయంటే రాజేశ్వరి వైజాగ్, అదేవిధంగా మణికంఠ రాజమండ్రి, నెక్స్ట్ కాకినాడ, రాయలసీమలో కర్నూలు శివ బుక్ షాపు, ఒంగోలులో సురేష్ బుక్ షాపు, ఈ బుక్ షాపుల్లో మాత్రం, అదేవిధంగా విజయవాడలో ఈ బుక్ షాపుల్లో మాత్రమే దొరుకుతాయి అన్నమాట. కాబట్టి మీకు ఇది పన్నెండు వందల రూపాయల సెట్ పన్నెండు వందల రూపాయలకి ఇస్తున్నాము. చూడండి, వాటి నుంచి వస్తాయి బిట్లు టోటల్గా. కాబట్టి మీకు టెన్ బుక్స్. అదేవిధంగా ఏపీ టెట్, ఏపీ అవి కూడా పన్నెండు వందలే. A P TET, A P TET, A P TET paper one, paper one books పన్నెండు వందల పన్నెండు వందలకి మీకు అందిస్తున్నాము విత్ కొరియర్ ఛార్జెస్. అదేవిధంగా టెట్ టెట్ పేపర్ టూ ఇవి కూడా పన్నెండు వందలకి అందిస్తున్నాము. ఈ రోజు నుంచి అందరికీ సప్లై చేస్తున్నాము. కాబట్టి ఏపీ టెట్, అదేవిధంగా ఫారెస్ట్ సంబంధించినటువంటి బుక్స్, నెక్స్ట్ తెలంగాణ DSC, we వీటన్నింటినీ కూడా మీరు ఎప్పటి నుంచి ఫాలోఅప్ చేసుకుని చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసుకోగలరు. మీరు రేపు నేను ఈ టెస్ట్లు, ఈ టెట్ సంబంధించినటువంటి కానీ ఏదైనా అన్నింటి కూడా టెస్టులు రేపు సోమవారం ఇప్పటి నుంచి ఆల్రెడీ టెట్ కూడా పెడుతున్నాము, టెస్ట్ టెట్ కూడా పెడుతున్నాము. అదేవిధంగా మీకు గ్రాండ్ టెస్ట్లో, డివిజన్ టెస్ట్ కూడా ఎప్పటికప్పుడు పెట్టేసేసి మీ మార్కులు డిస్ప్లే చేస్తాం. Thank you.